నాకు కొంచెం సేపు టైం దొరికినా సరే మా పాపని ఎక్కువసేపు ఉయ్యాల్లో ఉంచకుండా ఎత్తుకొని తిరుగుతూనే ఉంటాను. సరే, ఇంకా ఈలోపు మా వాళ్ళు ఏం చేస్తున్నారా అని చూస్తే యానివర్సరీ రోజు పెళ్లి video చూడలేదని చెప్పి టీవీ కనెక్ట్ చేసుకుని మరీ చూస్తున్నారు. సో ఇంకా నేను కూడా తీరిక చూద్దామని చెప్పి కూర్చున్నా. video చూస్తా అంటే భలే అనిపించింది. అప్పుడు మేము ఎలా ఉన్నామో చూడని చెప్పి మా పాపకి చూపిస్తున్నా, కానీ అస్సలు ఇంట్రెస్ట్ లేదనుకుంటా. కొన్ని కొన్ని సీన్స్ కూడా భలే ఉన్నాయి, నవ్వొచ్చేలా. మా అత్త ఏమో ఒక క్లిప్ చూపించి అప్పుడేమో నీ హెయిర్ చాలా పల్చగా ఉంది, ఇప్పుడు మాత్రం హెయిర్ మంచిగా తిగ్గా పొడవుగా ఉంది, ఏం యూజ్ చేస్తున్నా భార్గవి అని అడిగారు.
కానీ
అయితే marriage అప్పటికి నేను కొన్ని హెయిర్ సిరమ్స్ యూజ్ చేసేదాన్ని.
అవి కొంచెం
స్టిక్కీగా గ్రీజీగా పైగా అప్లై చేసుకున్నప్పుడు స్కాల్ప్ మొత్తం కవర్ అయ్యేది కాదు. సో అందుకని అప్పటి నుంచి నేను Alps Goodness rosemary water spray use చేస్తున్నా. ఇది చాలా light weight and water based ఉంటుంది, మనం డైలీ కూడా యూజ్ చేయొచ్చు. సో హెయిర్ మంచిగా పార్టిషన్ చేసుకొని మనం స్కాల్ప్ కి స్ప్రే చేసుకోవాలి. రూట్స్ వరకు వెళ్ళి స్కాల్ప్ మొత్తానికి నరిష్ చేస్తుంది, కానీ పోర్స్ మాత్రం అస్సలు బ్లాక్ అవ్వవు. ఫ్రమ్ the roots మంచిగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ఇది India's only clinically tested rosemary water. Just twelve weeks లో మనకి హెయిర్ గ్రోత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ప్రోడక్ట్ కావాలంటే కింద క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి. Exclusive on Purplle dot com. Bye.